నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక కువైటీ మనం చూసుకుంటే కేవలం రెండు నిమిషాల వ్యవధిలో ఇరవై ఐదు వేల దినార్లు, దాదాపు ఇరవై ఐదు వేల దినార్ల డబ్బును కోల్పోయాడు. వివరాల్లోకి వెళితే అతను తన యొక్క ఫోన్ బిల్లును కట్టేందుకు గూగుల్లో అయితే కంపెనీ వెబ్సైట్కి అయితే వెళ్ళాలని చెప్పేసి సెర్చ్ చేయడం జరిగింది. అలాగే వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఆరు దినార్లు చెల్లించాలని చెప్పేసి మొత్తం అతనికి ఆప్షన్లు రావడం జరిగింది. మొత్తం తన యొక్క ఏటీఎం పాస్వర్డ్ అన్ని ఎంటర్ చేశాడనమాట. ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆరు దినార్ల పేమెంట్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిందని చెప్పి అతనికి మెసేజ్ వచ్చింది. ఇంకా ఫెయిల్ అయింది కదా అని చెప్పేసి అతను అలాగే ఫోన్ పక్కన పెట్టేసి పనుకోవడం జరిగింది. రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల పద్నాలుగు నిమిషాల మధ్య కేవలం రెండు నిమిషాల వ్యవధిలో నాకు నాలుగు ఎస్ఎంఎస్లు వచ్చాయని చెప్పేసి అలా ఒక్కొక్కటి నా యొక్క అకౌంట్ నుంచి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై దినార్లు కట్ అయినట్లు మెసేజ్ వచ్చాయి. వెంటనే నేను బ్యాంకును సంప్రదించాను. మరొక లావాదేవీ జరగకుండా బ్యాంకు మనం చూసుకుంటే అతని యొక్క ఏటీఎం కార్డును బ్లాక్ చేయడం జరిగింది. వెంటనే నేను టెలికాం కంపెనీని సంప్రదించాను. నేను ఉపయోగించిన సైట్ నిజంగా మోసపూరితమైనదిగా వాళ్ళైతే నిర్ధారించడం జరిగింది. సంఘటన జరిగిన సమయంలో నేను మేల్కొని ఉన్నందున దేవునికి కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాను. లేదంటే ఉదయానికి నా బ్యాంకు మొత్తం ఖాళీ అయ్యేది. ముఖ్యంగా ఎవరైనా సరే ఆన్లైన్ ద్వారా మీ యొక్క క్రెడిట్ కార్డ్ బిల్లులు కానీ లేకపోతే మొబైల్ బిల్లులు కానీ ఏదైనా చెల్లించేటప్పుడు దయచేసి జాగ్రత్త వహించాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలుపుతూ ఉన్నాడు. కేవలం రెండు నిమిషాల వ్యవధిలో నేను దాదాపు ఇరవై ఐదు వేల దినార్లు కోల్పోయాను. నా అకౌంట్లో దాదాపు చాలా డబ్బు ఉందని చెప్పేసి, ఒకవేళ నేను కానీ ఏమీ కాదని చెప్పేసి నిద్రపోయి ఉంటే కానీ ఉదయానికి నా బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ అయ్యేది అని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దీనిపైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలియజేశాడు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.